ఈరోజు వీడియోలో రాజైన దావీదు గారి కోసం మరికొన్ని తెలుసుకుందాం. దేవునికి ఇష్టానుసారుడైన దావీదు గారని మనం అందరం చెప్పుకుంటాం కదా. మరి దేవుడు నా ఇష్టానుసారుడని దావీదు గారిని గురించి ఊరుకునే అన్నాడు కదా. అసలు దేవుడు దావీదు గారిలో చూసిన ఆ గొప్ప క్వాలిటీస్ ఏంటో చూద్దాం. ముందుగా మనము ఇశ్రాయేలు రాజైన యెరోబామును చూద్దాం. అతడు యెహోవా వల్ల రాజుగా నియమింపబడ్డాడు. అయినను అతడు దేవునికి వ్యతిరేకంగా పాపం చేసినప్పుడు దేవుడు ఒక దైవజనుడిని తన యొద్దకు పంపి దేవుని యొద్ద నుండి నీవు శాపం పొందుకున్నావని చెప్పినప్పుడు యెరోబాము భయపడక దైవజనుడని కూడా చూడకుండా తనకి హాని చేయాలని చూస్తాడు. అలాగే మనం ఇంకొకరి నుంచి కూడా చూద్దాం. మనం క్రొత్త నిబంధనలో చూసుకుంటే దేవుని ప్రవక్త అయిన బాప్తిస్మమిచ్చి యోహాను గారు ఫిలిప్పైన తన సహోదరుని భార్యను తెచ్చుకున్న హేరోదును గద్దించినప్పుడు హేరోదు ఏం చేశాడో మనందరికీ తెలుసు. యోహాను గారు తల నరికించాడు. అదే దేవుని ప్రవక్త రాజైన దావీదు యొద్దకు వచ్చి నువ్వు తప్పు చేశావని వేలెత్తి చూపించినప్పుడు ఆయన ఎంతగానో తగ్గించుకుని పశ్చాత్తాపపడి కన్నీరు విడిచి తాను చేసిన తప్పును ఒప్పుకుని దేవునిపైనే ఆధారపడ్డాడు. నిజంగా మనకు ఈ ఒక్క వీడియో చూస్తే దావీదు నా ఇష్టానుసారుడైన మనిషి అని దేవుడు ఎందుకన్నాడో మనకు తెలుస్తుంది.